ఆ తల్లిదండ్రుల జన్మన జన్మించిన సోదరులు జగదీష్ బాబు గారికి మన అందరి తరపున పాదాలకు నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అంటే ప్రజా జీవితంలో ఉన్న మేము ప్రజల కోసం పనిచేయాలి, ప్రభుత్వాలు పనిచేయాలి. కానీ ఈనాటి సేవామూర్తులు కొరవడుతున్న ఈ రోజుల్లో సొంత పిల్లలే తల్లిదండ్రుల్ని పట్టించుకోలే పట్టించుకోలేని సమాజ రోజుల్లో నేనున్నానని ఎన్నో కుటుంబాలకు భరోసా ఇస్తూ మన మంగళపాలెం గ్రామం నిజంగా పుణ్యమైన గ్రామంగా ఈ వేదికపై అనేక మంది పెద్దవాళ్ళు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు దేశ విదేశాల నుంచి కూడా వచ్చి వారి యొక్క గొప్పతనాన్ని శాసనసభ్యులు సోదరులు బాబ్జీ గారికి, సోదరులు కృష్ణ గారికి, సోదరులు ఎక్స్ఎమ్మెల్యే గారు గోవింద్ గారికి, మనకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మరొక పెద్దలు డిఐజీ గారికి, రాకేష్ గారికి, వేదికపై వివిధ హోదాల్లో ఉన్న పెద్దలందరికీ, ముందు ఉన్న మా ఆడబిడ్డలందరికీ, మా కుటుంబ సభ్యులకు, పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ప్రజా జీవితంలో ఉన్న మాకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తోడుగా ఈనాటి మంగళపాలెం గ్రామంలో ఇరవై ఏడు ఏళ్లుగా గురుదేవా చారిటబుల్ ట్రస్ట్ని ఏర్పాటు చేసి ఎనలేని అనేక మందికి ట్రస్ట్ ద్వారా సేవ చేస్తూ ఈ యుగానికే భగవంతుల రూపంలో యుగ పురుష.